కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఆయన సొంత నిధులతో శ్రీ అమిలినేని సురేంద్ర బాబు సార్ గారు ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి కురుబ కులస్తుల మీద ఉండేటువంటి నమ్మకంతో, గౌరవంతో, వాళ్లకు గుర్తింపు ఉండాలని చెప్పే ఉద్దేశంతో ఆయన సొంత నిధులతో 10 నుంచి 15 లక్షల రూపాయలను పెట్టి మనకు కాంస్య విగ్రహాన్ని ఇప్పించి మనకంటూ ఒక సర్కిల్లో ఉండాలని చెప్పి కళ్యాణదుర్గం నియోజకవర్గం టౌన్లో కనక సర్కిల్ నామినేట్ చేసి ఈరోజు మా కురుబ కులస్తులను మరి కళ్యాణదుర్గం నియోజకవర్గం ప్రజలను గౌరవించడం జరిగింది. అందుకు సంబంధించినటువంటి ఆయన మీద ఉండేటువంటి గౌరవంతో ఆయనకు ఉన్నటువంటి శ్రీ నారా లోకేష్ బాబు సార్తో, శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్తో, శ్రీ పవన్ కళ్యాణ్ సార్తో ఆయనకు ఉన్నటువంటి మంచి సంబంధాల వల్ల ఈరోజు మీరు వచ్చి మా కనకదాసు విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయాలంటే శ్రీ నారా లోకేష్ బాబు సార్ గారు కాదు అని అనకుండా ఈ రోజు రేపు నారా లోకేష్ బాబు సార్ గారు రావడం జరుగుతుంది. అందరు కూడా దీనిని గమనించి శ్రీ నారా లోకేష్ బాబు సార్ గారు వస్తున్నటువంటి సందర్భంగా ఆయన సభను విజయవంతం చేయాలని చెప్పి శ్రీ అమిలినేని సురేంద్ర బాబు సారు మన మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా, మన మీద పెట్టుకున్నటువంటి విశ్వాసాన్ని వమ్ము చేయకుండా సభను విజయవంతం చేసి మనం అందరం కూడా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా కనకదాసు విగ్రహ ప్రతిష్టాపనకి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఒక కురుబ కార్పొరేషన్ డైరెక్టర్గా ఆహ్వానిస్తానని చెప్పి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. జై కనక, జై జై కనక.